హాయ్ అండి అందరికీ, welcome back to my channel life of manisatish vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఏంటి ఈవిడ ఎప్పుడు వర్క్తో వస్తుంది కదా, ఏంటి బాల్కనీ చూపిస్తుందని అనుకుంటున్నారు కదా? ఏం లేదండి, నేను ఒక హౌస్ వైఫ్గా నేను ఇంట్లో వర్క్ని ఎలా మెయింటైన్ చేస్తాను, తర్వాత ఇంట్లో పనులు అవన్నీ కూడా ఎట్లా మెయింటైన్ చేసుకుంటానని అయితే చిన్న వ్లాగ్లో అయితే చెప్తానండి. వీడియో అంతా అదే ఉంటుందని మాత్రం భయపడకండి, కొంచెం మాత్రమే చెప్తానండి. తర్వాత అంతా కూడా నేను మీతో వర్కే షేర్ చేసుకుంటాను. మీరు ఫస్ట్లోనే చూసారు కదా, మొత్తం అంతా కూడా నేను పిల్లలు వెళ్ళిన వెంటనే మొత్తం క్లీన్ చేసేసుకుంటానండి. మొత్తం నీట్గా అంతా క్లీన్ చేసేసుకుంటాను. పిల్లలు ఉన్నంతసేపు నేను గదులు అవి ఉడవనండి. అంటే చాలా మంది మార్నింగే తుడిచేసుకోవాలని అనుకుంటారు కదా, అస్సలు నేనైతే అలా చేయనండి. పిల్లలంతా వెళ్ళాక ఇంకా ఎట్ ఏ టైం ఒకసారి చేసుకుంటాను అనమాట. వంట చేసుకున్న గిన్నెలు ఏంటి మొత్తం అన్ని కూడా అప్పుడే క్లీన్ చేసుకుంటానండి. ఇంకా అవంతా కంప్లీట్ అయిపోయాక నేనైతే ఫ్రెష్ అప్ అయిపోతాను అనమాట. ఇంకా మీరు బెడ్ దగ్గర చూసారు కదా, నేను అక్కడే కూర్చొని అయితే కుట్టుకుంటానండి. ఎందుకంటే వెంటిలేషన్ బాగుంటుంది కదా, లైటింగ్ అంతా బాగుంటుంది అని చెప్పేసి అక్కడే కూర్చుంటాను అనమాట. అండ్ ఈ కార్నర్లో వచ్చేసరికి నేను డిజైన్ అయితే వేసుకుంటానండి. ఇంకా మన వర్క్లోకి అయితే వెళ్ళిపోదాము. నేను యాక్చువల్గా నేను ఈ రోజు నేను త్రీ బ్లౌజెస్కి డిజైన్ చేశానండి. ఆల్రెడీ నేను టూ బ్లౌజెస్కి డిజైన్ చేసేసాను, కానీ బ్లౌజ్ మీద అయితే వేయలేదన్నమాట. అది పింక్ కలర్ మీరు చూసారు కదా, పింక్ కలర్ the neck అయితే కంప్లీట్ అయిపోయిందండి. హ్యాండ్స్కి వచ్చేసరికి నేను ఆల్రెడీ డిజైన్ వేసేసాను, అది ఇప్పుడు వేసుకున్నాను అనమాట. ఈ రోజు వేసాను, మార్నింగ్ లెవెన్ అవుతుందండి. నేను ఫ్రెష్ అప్ అయ్యి టిఫిన్ చేసి ఇంకా ఇంట్లో పని అంతా కంప్లీట్ అయ్యేసరికి లెవెన్ అయ్యింది అనమాట. లెవెన్ కి కూర్చున్నానండి ఇంకా వర్క్ దగ్గర. ఇంకా లెవెన్ కి ఇంకా అసలు నేను ఏ పని చేయను అనమాట. ఇంకా లెవెన్ అయిపోయి అంటే లెవెనే కాదండి, టెన్, ఒక్కొక్కసారి టెన్. కొంచెం మా హస్బెండ్ కూడా నాకు చాలా హెల్ప్ఫుల్ గా ఉంటారండి. ఆయన వల్లే నాకు కొంచెం పని కూడా కొంచెం త్వరగా అవుతుందని అయితే చెప్పొచ్చు. ఇంకా ఇంకా పింక్ కలర్ బ్లౌజ్ అయితే వేసేసానండి. అది కంప్లీట్ అయిపోయాక ఇది ఇప్పుడు గ్రీన్ కలర్ బ్లౌజ్ మీద అయితే వేస్తున్నాను అనమాట. ఈ బ్లౌజ్ కూడా కొంచెం అర్జెంట్ అండి, ఇంకా అందుకనేసి దాని మీద కూడా డిజైన్ ఆల్రెడీ వేసేసరికి, అంటే అక్కడ ఆ డిజైన్ వేసేసరికి త్రీ థర్టీ అయితే అయిపోయిందండి. ఇంకా వర్క్లో అయితే కూర్చోవాలి కదా అని చెప్పేసి ఇంకా నేను ఈ బ్లౌజ్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇది రెండు చేతులు కూడా ఎట్లా అటాచ్ చేసుకోవాలని చెప్పేసి నేను ఒక వీడియో అయితే చేశానండి, మన ఛానల్లో అయితే ఉంటుంది, అది ఒకసారి మీరు చెక్ చేయండి. అంటే రెండు చేతులు కూడా ఒకేసారి అయిపోతాయండి, మనకి ఇంకా గొడవ ఉండదు అనమాట. లోడింగ్ వేసుకోవాలంటే లోడింగ్ రెండు ఒకసారి వేసేసుకోవచ్చు. నేను అది ఎట్లా అటాచ్ చేశాను అనేది నేను నార్మల్గా చూపిస్తున్నాను. మీకు క్లియర్గా కావాలంటే కనుక మన వీడియోలో అయితే ఉంటదండి, ఖచ్చితంగా ఒకసారి అందులో చూస్తే మీకు అర్థమైపోద్ది. చూడండి, నేను రెండు అటు అటుపక్క ఇటుపక్క అంటే రెండు ఎడ్జ్లు కలిపేసి నేను కుట్టేసుకుంటాను అనమాట. కుట్టేసుకుని ఇప్పుడు నేను చూపించాను కదా, మధ్యలో గ్యాప్ ఏదైతే ఉంటుందో ఆ గ్యాప్ లో కింద ఫ్రేమ్ అనేది పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్నాక దానిపైన ఫ్రేమ్ అనేది పెట్టేసుకుంటాము. అట్లా అడ్జస్ట్ చేసుకోవాలండి. ఇంకా ఒకసారి రెండు చేతులు అయిపోయి అంటే మనకు కూడా హ్యాపీనే కదా. అలా అయితే చేసుకుంటాను అనమాట నేను. ఇది ఒక టిప్ అని అనుకోవచ్చు మీరు. అండ్ ఇంకా ఇంకొకటి ఏంటంటే, నిన్ననే అండి వీడియోలో ఒక అమ్మాయి అడిగారు ఏంటంటే ఆ ఫ్రేమ్ టైట్ గా ఫిట్ అవ్వట్లేదు అక్క, ఎట్లా ఫిట్ చేసుకోవాలని అయితే అడిగారండి. నేనైతే స్క్వేర్ ఫ్రేమ్ అయితే మా వారి చేత తయారు చేపిస్తున్నాను. అది ఒకవేళ కనుక సెట్ అయితే కనుక నేను వీడియో చేస్తానండి. దాని నుంచి నేను ఎవరికైనా ఫ్రేమ్ కావాలన్నా కూడా నేను సేల్ చేస్తానండి ఆ ఫ్రేమ్ ని. కానీ ఇంకా కాదు, దానికి కొంచెం టైం టేకింగ్ అనమాట. అది ఒకవేళ వర్కౌట్ అవుతే కనుక వెల్ అండ్ గుడ్, లేదంటే కొంచెం టైం పడుతుంది. ఈ ఫ్రేమ్ ఫిట్టింగ్ కూడా అండి, మరి మన ఛానల్లో ఒక వీడియో అనేది పోస్ట్ చేశానండి. ఏం ఫిట్ చేసామంటే టప్ టప్ అని సౌండ్ వస్తుంది అని చెప్పేసి వీడియో కూడా చేశానండి. ఒకసారి మీరు చూడొచ్చు, అందులో చాలా క్లియర్ గా అయితే చెప్పానండి. ఇది నాది చాలా పాత ఫ్రేమ్ అనమాట. మనం బ్లౌజ్ పెట్టినా కూడా క్రాస్ వెళ్ళిపోతుందండి ఇది దీనికి. అయినా సరే నేను కరెక్ట్గా సెట్ అయ్యేలా ఫిట్ చేశాను రండి. మళ్ళీ సెట్ అవ్వలేదని చెప్పి నేను విరిగిపోయింది కూడా అది కరెక్ట్గా ఫిట్ చేసుకున్నాను. ఇంకొకటి అండి, నా దగ్గర నేర్చుకున్న అమ్మాయి ఆ స్క్రూ ఏదైతే ఉందో అదైతే మిడిల్లో అంటే పక్కకి సైడ్కి వచ్చేలా పెట్టింది అనమాట. నేను తనకు చెప్పాను అప్పుడు సైడ్కి వచ్చేలా పెడుతున్నావు, అప్పుడు అక్కడ లూజ్ ఉంటది కదా, అక్కడ ఉగ్గు కింద వస్తుంది, ఇక్కడ పెట్టుకోకూడదు, మిడిల్లోకి అయితే పెట్టుకోవాలని అయితే చెప్పానండి. మీరు కూడా ఎవరైనా ఫ్రేమ్ ఫిట్ చేసుకున్నప్పుడు ఆ స్క్రూ అనేది బ్లౌజ్ నెక్ మిడిల్లోకి వచ్చేలాగైతే చూసుకోండి, కింద కాదు పైన మిడిల్లోకి వచ్చేలాగైతే చూసుకోండి. మీకు అర్థమైంది కదా, స్క్రూ ఏదైతే ఉందో మనం నెక్ మిడిల్లోకి అంటే అక్కడ వర్క్ ఉండదు కాబట్టి అక్కడ మనకి లూజ్ వచ్చినా ఏం పర్వాలేదు అనమాట. అక్కడికి వచ్చేలా అయితే చూసుకోండి. మీకు ఈ రోజు నేను చాలా టిప్స్ ఇస్తున్నాను అని అనుకుంటున్నాను. దట్టు నేను యూట్యూబ్ కోసం అనేసి క్లాసెస్ కోసం రికార్డ్ చేసుకోవాలి, ఇంకా నేను వాయిస్ ఓవర్లు ఇచ్చుకోవాలి, మీకోసం టిప్స్ అవన్నీ కూడా చెప్పాలి కదా, ఇవన్నీ కూడా చేస్తూ నేను మేనేజ్ చేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు నేను బ్లౌజులు ఏమేమి వేసాను అనేది కూడా చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ చూస్తున్నారా డిజైన్ పేపర్స్ అన్ని కూడా. ఈ వర్క్ అంతా కంప్లీట్ అయ్యేసరికి ఏడు అయ్యింది అనమాట. మా పిల్లలు వచ్చేసారు. పాపం వాళ్ళకి నేను కిచెన్లో ఆల్రెడీ నేను పెట్టేసి ఉంచాను, పాపం అవి అయితే తినేశారు. స్నాక్స్ చేసేసి వాళ్ళు ఇంకా హోంవర్క్స్లో అయితే కూర్చున్నారనమాట. వాళ్ళు ఒక పక్క కూర్చున్నారు, నేను ఒక పక్క కూర్చున్నాను. ఏంటంటే ఇంకొక విషయం ఏంటంటే అండి, నేను పిల్లలు ఎదురుగానే వర్క్ చేసుకుంటూ ఉంటాను. అంటే వాళ్ళని అబ్జర్వ్ చేస్తూ వర్క్ చేసుకుంటానండి. ఎందుకంటే ఆహా అమ్మ వర్క్ చేసుకుంటుంది కదా మనం కూడా చేసుకోవాలని ఇంటెన్షన్ వాళ్ళు వస్తుందేమో అనుకుంటాను నేను. అందుకనే వాళ్ళు ఎదురుగానే నేను కష్టపడుతూ ఉంటాను. ఇంకా నాకు ఇంకా అది అట్లా కంప్లీట్ అయిపోయింది అనమాట, ఎయిట్ అయిపోయింది. ఇంకా చూడండి నా చుట్టూరు ఈ పేపర్స్ అన్నీ కూడా ఇదంతా క్లీన్ చేసుకుని అన్నీ పక్కకు పెట్టుకునేసరికి నైన్ థర్టీ అయితే అయిపోయిందండి. అందులోనే టిఫిన్స్ కూడా కంప్లీట్ చేసేసుకున్నాము. ఇవి ఇంకా అలానే ఉంటాయి అన్నమాట నా చుట్టూరు ఇలాగా. పిల్లలు చూడండి బుక్స్ అన్నీ కూడా చుట్టూరు ఎట్లా పడేసుకుంటారో అట్లా నా చుట్టూరు కూడా ఈ పేపర్స్ అంటే డిజైన్ వేసినప్పుడు మాత్రం ఖచ్చితంగా ఈ పేపర్స్ అన్నీ నా చుట్టూరు ఉంటాయి అన్నమాట. ఇవంతా క్లీన్ చేసుకునేసరికి టెన్ అయిందండి. ఇంకా టెన్ నుంచి ఇంకొక వన్ అవర్ అయితే కుడతాను అనమాట. లెవెన్ వరకు అలా కుడతానండి. నేనైతే ఇంటిని నా వర్క్ని ఇలా అయితే మేనేజ్ చేసుకుంటున్నాను. అందులోనే మా వారి హెల్ప్ అయితే చాలా ఎక్కువ ఉంటుందండి. తన హెల్ప్ లేకపోతే అసలు చేయలేను. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ మీద అయితే ట్యాప్ చేయండి. ట్యాప్ చేయడం వల్ల మీకు నోటిఫికేషన్స్ అన్నీ మీ వర్క్ అయితే వస్తాయండి. వర్క్ కూడా చక్కగా నేర్చుకోండి. Thanks for watching. Bye bye.